భారత్ మాతాకి జై. నిన్న నేను ఒక వీడియో చూడడం జరిగింది ఫేస్బుక్లో. తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ రేవంత్ మాట్లాడిన వీడియో. భారత్ మాతకి జై అంటే మీరంతా కూడా భారత్ మాతకు పుట్టినారా? ఎక్కడి భారత్ మాత, ఎవరి భారత్ మాత అని అన్నాడే. ఈరోజు సనాతనమైన ధార్మిక వ్యవస్థలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు ప్రకృతిని పూజించడం అలవాటు. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సమస్త కోటి జీవరాశులను గౌరవించడం, పూజించడం మన యొక్క సంస్కృతి. ఈరోజు ఆవును గోమాత అంటాం, భూమిని భూమాత అంటాం. మనల్ని కన్న తల్లిని ఏ విధంగా మనం మాత అని పిలుస్తామో, మనల్ని కన్నటువంటి ఈ దేశాన్ని, ఈ భూమాతను భారత్ మాత అని అంటే తప్పేంటో నాకైతే అర్థం కావాల. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. అలా ఈరోజు దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల మంది ప్రజలు కాంగ్రెస్ ముక్ర ముక్త భారత్ని ఏ విధంగా కోరుకున్నారో, తెలంగాణలో కూడా ఈ ఆరిపోయే దీపానికి వీడిని ఒకరిని తెచ్చిపెట్టినారు రేవంత్ను. వీడు అవాకులు చవాకులు వాని ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదనిపిస్తే అది వేల్తా ఉన్నాడు. అరే రేవంత్, ఒకటి గుర్తుపెట్టుకోరా, ఏంటంటే నువ్వు ఈరోజు కాంగ్రెస్ అధ్యక్షుడు అయితే అయ్యుండొచ్చు, నువ్వు కూడా తల్లికి బిడ్డవే, నువ్వు కూడా ఈ భారతదేశం యొక్క వారసుడివే. మరి కడుపుకు అన్నం తింటున్నావా, ఇంకేమన్నా తింటున్నావా? సోనియా గాంధీని అమ్మ అని, సోనియమ్మ అని పిలుస్తావే, ఒక వ్యక్ ఒక మామూలు వ్యక్తిని సోనియమ్మ అని అంత గౌరవంగా పిలిచినప్పుడు మనల్ని కన్నటువంటి ఈ భూమాతను భారత్ మాత అంటే తప్పేంట్రా ఈడియట్? ఏమ ఆలోచన చేస్తున్నారు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనేది. నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినావు, కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నావు, ఇంతకుముందు ఎవరిని పొగిడినావు, ఇప్పుడు ఎవరిని పొగుడుతున్నావు? పచ్చి అవకాశవాద రాజకీయాలు. హండ్రెడ్ పర్సెంట్ ఊసర వెళ్ళేకి నిజమైనటువంటి ఉదాహరణ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరన్నా ఉండాడంటే అది నువ్వేరా బఫూన్ గాడని ఈరోజు తెలంగాణ ప్రజలు కాదు, తెలుగు ప్రజలందరూ కూడా నిన్ను అనుకుంటా ఉండరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడడం నేర్చుకుంటే కనీసం వ్యక్తిగతంగానే నీ విలువ ఉంటుంది. పార్టీకి ఎట్లా విలువ లేదులే, అది ఎప్పుడో కూడా గోదావరిలో కలిసిపోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. మళ్ళీ ఒకసారి కూడా అంట, భారత్ మాతాకి జై. ఈ దేశం గర్వించదగినటువంటి పుత్రుడిగా భారత్ మాతకి జైని వంద సార్లు అంటాం. జై హింద్, జై భారత్ మాత.